ఈశుడు కూతుర్లు, ఇంద్రగన్నికలు, పార్వతి కూతుర్లు, పరమగన్నికలు, అత్తలేని ఉత్తమరాలు, మావలేని మహేశ్వరులు, కలియ కంబాన్ని ఏలుతున్న కలియ తల్లిలు, సన్నాసి కూతుర్లు, సందీపుర్రాణీలు, యోగేంద్రుడి కూతుర్లు, భోగి మారాణులు, ఏడుగురు అప్పజెల్లులు, యవనీడు గంగలు. ఆనాడు అన్నిచ్చిన వరానికి ఏడుగురు అప్పజెల్లులు తమ్ముడు పోతన్న మరదలేటిని సేతను పట్టుకొని అరకాము రాజ్యాలు అర్ల పొందిపోతే ముందు మూడు వరాలకు తిన్నంటేటి తల్లిని ముందుకు వస్తానని నేను ముచ్చునొచ్చినంటేటి ఈ ఏడు జెండాల బీడి మీద ఎలుగైనంటేటి నీ ఎన్ని పాదం వేసి వాడవాడనొచ్చావు. సంతాల పోలికొండ దాని మెకానొచ్చి దనసర పోలికొండ ఊరు నీలుతున్నావే ఊరు బుగ్గల పోలప్ప నల్ల మచ్చల పెద్ద పులి మీద రాజు పోలికొండ నీ సమకానున్నంటేటి అగ్గి పిడుగు ఎర్రని నేత్రాలు ఎల్లెట్టి చూసిందాయి, సన్నింటి నేత్రాలు సన్న చూసిందాయి, కన్నెట్టి నేత్రాలు కన్నెట్టి చూసిందాయి, వల్లెల్ల పాములు ఇరువెల్ల పాములు ఇసురు పాములు వేసుకుంటే భువనరాజు కూతురు రాజు భూలోకైతేనేమి పెదగంజామాకులు గుందిరిసి ముక్కాము నాటు నంగారులు వేసింది నా రాజు తల్లి మంటి వాడలు రాజు కొత్త రాజుల తల్లి మీ మూడు కుర్చీలకి ఏకశరణం. శిలల కడియాల సిన్ని సిరిదేవి నందల కడియాల నా తిన్నడకలమ్మ సిన్ని సిన్ని అడుగుల సిన్ని నోకరత్న రాజు నోకన్నా.